అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, పెద్ద పెద్ద వ్యక్తులందరూ కూడా numerology ని యూజ్ చేయడం జరుగుతుంది. అసలు numerology అనేది ఒక హ్యూమన్ లైఫ్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది ఈ విషయాలనేది కూడా మనతో పాటు పంచుకోవడానికి ప్రముఖ న్యూమరాలజిస్టు విశ్వక్సేన్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇప్పుడు ప్రముఖులు అందరూ కూడా, సెలబ్రిటీస్ అందరూ కూడా numerology ని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. అసలు numerology ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కామన్ మ్యాన్కి యూజ్ ఏంటి?
యాక్చువల్గా numerology అంటే ఏంటంటే నంబర్స్ గురించి తెలియజేస్తుందండి. అంటే సంఖ్యల గురించి తెలియజేస్తుంది. అంటే జ్యోతిష్యంలో ఎలాగైతే నవగ్రహాల్ని వాడతారో numerology లో కూడా నైన్ నంబర్స్ ద్వారా ఒక వ్యక్తి యొక్క జీవితం గురించి తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ వ్యక్తి అయినా వాళ్ళ లైఫ్లో ఏం కోరుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్ లైఫ్ ఎలా ఉంటుంది, కెరియర్ ఎలా ఉంటుంది, మనీ సెక్టార్ ఎలా ఉంటుంది, ఇవన్నీ విషయాల గురించి తెలుసుకోవడానికి numerology చాలా బాగా ఉపయోగపడుతుంది. numerology అనేది ఒక నంబర్ సైన్స్ అండి. అంటే నంబర్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. ఈ నంబర్స్ అనేది మన పుట్టుక ముందు నుంచి ఉంటాయి, మనం చనిపోయిన తర్వాత కూడా ఉంటాయి. ఒక వ్యక్తి జీవితంలో మీరు గమనిస్తే కనుక తన జననం కంటే ముందే, అంటే బర్త్ కంటే ముందే నంబర్ ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. ఒక వ్యక్తి జీవితమే నంబర్తో ప్రారంభమవుతుంది. ఎలాగనుకుంటున్నారు? ఆ వ్యక్తి పుట్టిన తర్వాత ముందుగా తన డేట్ ఆఫ్ బర్త్ రాస్తారు. అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్లో నంబర్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా కొంతమంది అయితే పుట్టిన తర్వాత సెకండ్స్తో సహా రాస్తారు, ఎన్ని నిమిషాలకు పుట్టారు అనేది కూడా. కారణం ఏంటి అంటే మన లైఫ్లో నంబర్ అనేది చాలా చాలా ముఖ్యం. ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ పుట్టిన తర్వాత ఎగ్జాక్ట్లీగా ట్వంటీ వన్ డేస్కి నేమ్ పెడతారు. అక్కడ టూ ప్లస్ వన్ అనేది త్రీ నంబర్ చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇలా మన లైఫ్లో చాలా వరకు నంబర్స్ పనిచేస్తూనే ఉంటాయండి. అయితే ఈ నంబర్ లాంగ్వేజ్ కనుక మనం అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో మనం ప్రతి దశలో మనం ఏం చేస్తున్నాము, మన పేరు ఎలా ఉండాలి, మనం ఎటువంటి ప్రొఫెషన్ చేస్తే మనకు చాలా బాగా కలిసి వస్తుంది, ఎటువంటి వాళ్ళతో మన marriage లైఫ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ మధ్య కాలంలో కనుక మనం గమనిస్తే చాలా పెళ్ళిళ్ళు ఒక మూడు నెలలకో నాలుగు నెలలకో విడిపోతూ ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మీరు ఎటువంటి వాళ్ళతో marriage చేస్తే మీ లైఫ్లో సక్సెస్ అవుతారనేది చాలా చాలా ఈజీగా మీకు numerology ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందండి. అదేవిధంగా మీ పేరు గురించి కూడా తెలియజేస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి సక్సెస్ అవుతున్నాడంటే దాంట్లో name is very very powerful అండి. నేమ్ అండ్ ఫేమ్ రావాలి అనుకుంటే ఫస్ట్ మీ నేమ్ సరిగా ఉండాలి. ఆ పేరులో పవర్, అంటే మీ పేరులో పవర్ కనుక ఉంటే మీరు ఎక్కడైనా సక్సెస్ అవుతారు. అయితే numerology లో కేవలం డేట్ ఆఫ్ బర్త్తో మాత్రమే సంబంధం ఉంటుంది, టైంతో సంబంధం లేదు. ఓన్లీ మీ డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక డేట్, మంత్, ఇయర్ని పరిగణలోకి తీసుకుంటే ఈ నంబర్స్తోనే మీ లైఫ్ని మీరు తెలుసుకోవచ్చు. దీంట్లో డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ బర్త్ నంబర్ అంటారు. మీరు ఏ డేట్లో అయితే పుట్టారో ఆ డేట్, ఉదాహరణకు మీరు తొమ్మిదో తేదీ పుట్టారనుకోండి, ఇది మీ బర్త్ నంబర్ అవుతుంది. తొమ్మిదో తేదీ బర్త్ నంబర్ అవుతుంది. ఒకటి నుంచి తొమ్మిది లోపు ఏ డేట్లో పుట్టినా కూడా అదే మీ బర్త్ నంబర్ అవుతుంది. పదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీలో పుట్టిన వాళ్ళకి ఆ డబల్ డిజిట్ని సింగిల్ చేసుకొని మీ బర్త్ నంబర్గా చేయాలి. ఉదాహరణకు మీరు పదో తేదీ పుట్టారనుకోండి, వన్ ప్లస్ జీరో వన్గానే అవుతుంది.
One
అదే మీరు కనుక ట్వంటీ సెవెన్లో పుట్టారనుకోండి, టూ ప్లస్ సెవెన్ నైన్ సిరీస్లోకి వస్తారని.
nine అవుతుంది,
అలా మీ బర్త్ నంబర్ సింగిల్ డిజిట్లో ఉందా, డబల్ డిజిట్లో ఉందా? సింగిల్ డిజిట్లో గనక ఉంటే దాన్ని డైరెక్ట్గానే తీసుకోవచ్చు, డబల్ డిజిట్లో ఉంటే దాన్ని సింగిల్ చేసి తీసుకోవచ్చు బర్త్ నంబర్. అది బర్త్ నంబర్. డెస్టినీ నంబర్ అంటే ఏంటి? మీరు పుట్టిన డేటు, మంత్, ఇయర్ ఈ మూడింటిని కలిపి సింగిల్ డిజిట్గా తీసుకోవాలి. ఉదాహరణకి మనం చూద్దాం. ఒక వ్యక్తి పదహైదు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పుట్టాడు అనుకోండి, అప్పుడు ఆ వ్యక్తి యొక్క బర్త్ నంబర్ సిక్స్ అవుతుంది. అంటే పదహైదులో పుట్టాడు కాబట్టి one plus five six అవుతుంది.
six
డెస్టినీ డేట్, మంత్, ఇయర్ ఈ మూడు కలపాలి. అంటే పదహైదు ప్లస్ పన్నెండు ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు మీరు టోటల్ కనుక కలిపితే మీకు థర్టీ ఫైవ్ రావడం జరుగుతుంది, అంటే ఎయిట్ రావడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ బర్త్ నంబర్ సిక్స్ దేని గురించి తెలియజేస్తుంది? ఎప్పుడైనా బర్త్ నంబర్ అనేది మీ లైఫ్లోకి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు ఎక్కడ పుట్టారు, మీ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, మీరు ఏం చదువుతారు, మీ సైకాలజీ ఎలా ఉంటుంది, మీ వ్యక్తిత్వం ఏంటి, మీ మాట తీరు ఏంటి, మీ శారీరక రంగు, హైట్, మీ గుణగణాలన్నింటిని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేది మీ బర్త్ నంబర్.
బర్త్
మీ డెస్టినీ నంబర్ దేని గురించి తెలియజేస్తుంది అంటే విధి. చాలామంది ఏమంటుంటారు, నా విధిరాత ఇంతే, నా జీవితం ఇంతే అని అంటుంటారు. ఇటువంటి వాళ్ళకి ఏంటి అంటే డెస్టినీ నంబర్ ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత చాలా బాగా పనిచేస్తుందండి. కొంతమంది మీరు గమనించండి, టెన్త్ ఇంటర్ వరకు చాలా బాగా చదువుతారు, తర్వాత వాళ్ళు ఏం చదవరు, లైఫ్లో సక్సెస్ కారు. కొంతమంది స్టార్టింగ్లో చాలా డల్గా ఉంటారు, నార్మల్ చదువు ఉంటుంది, కానీ తర్వాత లైఫ్లో చాలా సక్సెస్ అవుతారు. కారణం ఏంటి అంటే డెస్టినీ నంబర్ అనేది థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత ప్రారంభం అవుతుంది దాని పవర్ అనేది. అందుకోసం ఒక వ్యక్తి కనుక ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత సక్సెస్ అవుతున్నాడు అంటే డెస్టినీ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది.
ఎప్పుడైనా సరే డెస్టినీ నంబర్ మీదే ఒక వ్యక్తి జీవితం అంతా ఆధారపడి ఉంటుంది. మీ డెస్టినీ నంబర్ని బట్టే మీరు ఎటువంటి ఉద్యోగాలు చేస్తారు, మీరు చదివిన చదువుకి సరైన ఉద్యోగం వస్తుందా రాదా, వ్యాపారం చేస్తే ఎటువంటి వ్యాపారాలు చేయాలి, ఆ వ్యాపారాలతో మీరు ఎటువంటి వ్యక్తులతో పార్ట్నర్షిప్ చేయాలి, మీ జీవితంలోకి మీ వైవాహిక భాగస్వామి అంటే మీ మ్యారేజ్ చేసుకుంటే ఎటువంటి వ్యక్తులతో మీరు మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా మీ డెస్టినీ నెంబర్ మీదే ఆధారపడి పనిచేస్తాయి. కాబట్టి డెస్టినీ చాలా చాలా ముఖ్యమండి. ఒక వ్యక్తి యొక్క ఎండింగ్ లైఫ్ కూడా డెస్టినీ నెంబర్ మీదే ఆధారపడి పనిచేస్తుంది. కాబట్టి numerology అనేది ఒక వ్యక్తికి చాలా ఈజీగా తన లైఫ్ గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఉంటుందండి. మన జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగదు, ఎలా ఉంటుంది, ఏ సంవత్సరం ఎలా ఉంటుంది తెలుసుకోవాలని. కానీ చాలామంది ఏమనుకుంటారంటే అండి, మా సమాజంలో అందరూ తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, అంతా తెలుసు అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే వాళ్ళ గురించి వాళ్ళకే తెలియదు. కాబట్టి numerology ఏం చెప్తుంది అంటే మిమ్మల్ని మీతో పరిచయం చేస్తుంది. అసలు మీ రోల్ ఏంటి, మీ గోల్ ఏంటి, మీరు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారనే విషయాల గురించి మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. కాబట్టి numerology ద్వారా మీ లైఫ్ గురించి మీరు చాలా ఈజీగా తెలుసుకోవచ్చండి. ఇది numerology లో ఉండే ఔన్నత్యం, గొప్పదనం. Thank you very much అండి.
ఓకే, చూశారు కదండి, మన లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటే చాలా కూడా దాని అన్ని దాని అన్నిటినీ కూడా మనకి నెంబర్స్ కూడా ఒక రకంగా ప్రాబ్లం అవుతూ ఉంటాయి. వీటన్నిటిని కూడా numerology గురించి తెలుసుకొని మన డెస్టినీ నెంబర్ గురించి వీటన్నిటి గురించి కూడా తెలుసుకుంటే మనం ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you thank you for watching.